హలో అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మా పాప పుట్టెంట్రుకలు తీపించడం కోసం వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర దేవాలయానికైతే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే తెలంగాణ దేవాలయాల్లోకెల్లా చాలా ప్రత్యేకమైనది. కోడె మొక్కులు చెల్లించడం అనేది ఇక్కడున్న ప్రత్యేకత. ఈ దేవాలయాన్ని దక్షిణ కాశీ అని అండ్ మరొక పేరు హరిహర క్షేత్రం అని అయితే పిలుస్తారు. ఈ దేవాలయంను చాళుక్యులు నిర్మించారని, చాళుక్యులకు రాజధానిగా ఉండేదని అయితే హిస్టరీలో అయితే ఉంది. నేనైతే మొదటిసారి గుండంలో దిగుతున్నాను. నాకైతే చాలా భయం వేస్తుంది. మా హస్బెండ్ అయితే ఏం కాదు మునుగు అని అయితే చెప్తున్నారు. ముక్కు మూసుకొని ఒకసారి దేవుణ్ణి మనసులో తలుచుకొని మునుగు, నీకేం కాదు నేనున్నా కదా అని అయితే ధైర్యం ఇస్తున్నారు. మా అత్తమ్మ అయితే గోల్డ్ అవన్నీ జాగ్రత్తగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకో అని అయితే చెప్తుంది. నాకైతే ఫుల్ భయం వేస్తుంది. నేనైతే భయపడుతూనే గుండంలో మునుగుతున్నాను. ఇలా 3 సార్లు మునగాలంట. ఇలా 3 సార్లు మునిగితే ఏమైనా పాపాలు, ఏమైనా దుష్ట శక్తులు ఉన్నా తొలగిపోతాయని అయితే నమ్ముతారు. మొత్తానికైతే ఇంకోసారి ధర్మగుండంలో మునిగేసి అయితే మేమైతే బయటికి వచ్చేసాము. మా పాప అయితే చిన్నపిల్ల అని అయితే గుండంలో తీసుకురాలేదు. ఇప్పుడైతే మా పాప పుట్టెంట్రుకలు తీపించడం కోసం అయితే వెళ్తున్నాము. పుట్టెంట్రుకలు ఎందుకు తీస్తారో తెలుసా? మన సాంప్రదాయం ప్రకారం పుట్టుక కంటే ముందే మన కర్మలు ప్రారంభమవుతాయని నమ్ముతారు. వీటిని షోడశ కర్మలు అంటారు. ఈ కర్మలో పుట్టెంట్రుకలు కూడా ఒక భాగమే. ఈ కర్మలలో ఒక్కొక్క కర్మలను అయితే మనం చేస్తూ ఉంటాము. పిల్లలు కడుపులో ఉన్నప్పుడు పూర్వజన్మ స్మృతులు అన్నీ గుర్తుకుంటాయంట. బయటికి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయే శక్తి మెదడుకు ఉంటుంది, కానీ ఎంట్రుకలకైతే ఉండదంట. అందుకే పుట్టిన తర్వాత ఎంట్రుకలు తీస్తారు. అయితే పిల్లల ఎంట్రుకలు తీసేటప్పుడు చాలామంది మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎంట్రుకలు తీయాలి అని అంటారు. ఎందుకో తెలుసా? మేను అంటే శరీరం, అంటే తల్లికి దగ్గరగా ఉన్న వాళ్ళ ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీయాలి అంటారు. మా అన్నయ్య అయితే 5 సార్లు కట్ చేసిన తర్వాత ఆ ఎంట్రుకలను తీసుకెళ్ళి పక్కనే ఉన్న హుండీలో అయితే వేసేసినాము. మా పాప అయితే స్టార్టింగ్లో ఏడ్చింది, కానీ తర్వాత అయితే మంచిగా తెప్పించుకుంది. చాలామంది పిల్లలు ఏడుస్తూనే ఉంటారు, అస్సలు సహకరించరు. బట్ మా పాప అలా కాదు, చాలా మంచిగా తెప్పించుకుంది.
అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించినారా హిందూ దేవాలయాల్లో ముస్లిం దర్గా ఎందుకుంది అని? దర్గా అంటే సమాధి. అయితే అర్జునుని మనవడు పరీక్షిత్, ఆయన మనవడు అయినటువంటి రాజా నరేంద్రుడు మహర్షిని చంపడం వల్ల అతనికి శాపం తగులుతుంది. శాప విమోచనం కోసం దేశ పర్యటన చేస్తున్నాడు. ఆ పర్యటనలో భాగంగానే వేములవాడ ప్రదేశానికి వచ్చి ధర్మగుండంలో స్నానం చేస్తూ శివుని జపిస్తున్నాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై శాప విమోచనం చేస్తారట. అందుకే ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారని నమ్ముతారు. అయితే నిజాం కాలంలో వేములవాడను పరిపాలిస్తున్న హజరత్ బాబా కాజు అనే ఒక మూర్ఖుడు శివరాత్రి రోజు లింగానికి అభిషేకం చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చి లింగంపై మూత్ర విసర్జన చేశారట. అది చూసిన హిందువులు తట్టుకోలేక హజరత్ బాబా కాజును అక్కడికక్కడే చంపేసినారు. ఈ విషయం తెలుసుకున్న అతని పై అధికారి వచ్చి అతని సమాధిని ఆ దేవాలయంలోనే కట్టించారు. అదే దర్గాగా పిలుస్తున్నాం మనం ఇప్పుడు. శివుని దర్శించుకునే ముందు దర్గాను దర్శించుకోవాలని అయితే ఒక ఆదేశంగా నియమించారు. అదే సంప్రదాయంగా మారింది. చాలామందికి ఈ విషయం తెలియక వేములవాడ వెళ్ళినప్పుడు దర్గాను దర్శించుకుంటూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న హిందువులైతే దర్గాను ఎలాగైనా తొలగించాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికైతే మా టాపిక్కే మర్చిపోయాను. అసలు మా టాపిక్ మా పాప పుట్టెంట్రుకల గురించి కదా. మా పాప అయితే అస్సలు ఏడవడం లేదు, చాలా మంచిగా ఓపికగా ఎంట్రుకలు అయితే తీపించుకుంటుంది. మంచిగా నవ్వుకుంటా అయితే ఎంట్రుకలు తీపించుకుంటుంది. అండ్ పైన పడిన ఎంట్రుకలను తీసి తినడానికి అయితే ట్రై చేస్తుంది. మా పాప ఎంట్రుకలు తీయడం అయిపోయిన తర్వాత మా హస్బెండ్ కూడా ఎంట్రుకలు తీయించుకున్నారు. తర్వాత అయితే ఇంకోసారి స్నానం చేసుకొని దేవుణ్ణి అయితే దర్శించుకున్నాము. ఈ దేవాలయం అయితే చాలా ప్రత్యేకమైనదండి. ఇక్కడైతే మనం ఏమైనా కోరికలు కోరుకున్న తర్వాత కోరికలు నెరవేరితే కోడె మొక్కులు చెల్లిస్తాము. అంటే కోడె లగాలను తీసుకొచ్చి ఇక్కడైతే కట్టేస్తూ ఉంటారు. మా హస్బెండ్ అయితే గుండు చేయించుకుంటున్నారు. అసలు హెయిర్స్ లేకుండా చూడడం ఇదే మొదటిసారి. చాలా కొత్తగా కనిపిస్తున్నారు నాకైతే. మొత్తానికైతే మా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.